విఘ్నేశ్వరుని కథా ప్రారంభము. ముందుగా అక్షంతలను చేతిలో ఉంచుకోవాలి. చేతిలో ఉంచుకొని పూజ ప్రారంభించాలి. కథ వినడం ప్రారంభించాలి. సూత మహాముని శౌనకాది మునులకందరికీ కూడా విఘ్నేశ్వరుడు ఎలా పుట్టాడు, చంద్రుని చూస్తే ఎందుకు దోషం, మరి ఆ చంద్రుని చూస్తే దోషం ఎలా పోతుంది అనే వివరాలన్నీ కూడా చెప్తున్నాడు అనమాట. పూర్వము గజరూపము గల రాక్షసేశ్వరుడగు గజాసురుడు శివుని గురించి ఘోరంగా తపస్సు చేస్తూ ఉంటాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని గజాసురుడికి చెబుతాడు. అంత గజాసురుడు ఎంతో సంతోషపడి పరమేశ్వరుడితోటి నీవు ఎల్లప్పుడూ నా హృదయమునందే ఉండాలి అని కోరుకుంటాడు. అయితే శివుడు ఏది అడిగినా కాదనలేడు కదా. అలా శివుడు తదాస్తు అని చెప్పి అతని హృదయమునందే ఉండిపోతాడు. ఇక కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలవక అక్కడ ఇక్కడ అంతా వెతుకుతూ ఉంటుంది. ఆఖరికి గజాసురుడి గర్భంలో ఉన్నాడు అని తెలుసుకుంటుంది. తెలుసుకొని గబగబా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, మహాత్మా, నీవు ఇదివరకు భస్మాసుర భార్య నుండి నా పతిని రక్షించి తీసుకొచ్చినావు కదా, అట్లే ఇప్పుడు కూడా ఏదో ఒక ఉపాయం చేసి నా భర్తను తీసుకొచ్చి నాకు అప్పగింపుము, నా భర్తను రక్షింపుము అని వేడుకుంటుంది. అప్పుడు శ్రీహరి పార్వతీదేవిని ఊరడించి, అంటే ఏడవకమ్మ అని చెప్పి, శ్రీహరి బ్రహ్మాది దేవతలను గంగిరెద్దు నందిని కూడా తీసుకొని బ్రహ్మాది దేవతలకు తలా ఒక వాయిద్యమునిచ్చి గంగిరెద్దులాగా నందిని తయారు చేసుకొని ఈ గజాసురపురానికి వెళతాడు. ఆ గజాసురపురానికి వెళ్ళి గంగిరెద్దు ఆట ఆడిస్తూ ఉంటాడు. అలా ఆడిస్తూ ఉంటే ఈ ఆట అందరు చూసిన ప్రజలు పోయి గజాసురునితోటి చెబుతాడు, చాలా బాగా ఆడుతుంది అక్కడ గంగిరెద్దు అని చెప్పి చెప్పేసరికి గజాసురుడు తను కూడా చూడాలని వాళ్ళందరినీ కూడా అక్కడికి రమ్మని చెప్తాడనమాట. ఆ విధంగా నందీశ్వరుడు, దేవాది దేవతలు, శ్రీహరి అందరూ కూడా గజాసురపురానికి వెళ్ళి అక్కడ కూడా నృత్యం చేస్తారనమాట. చేసేసరికి గజాసురుడు ఎంతో సంతోషపడతాడనమాట. సంతోషపడి ఏం వరం కావాలో కోరుకోండి అని అంటాడు గజాసురుడు. అనేసరికి అప్పుడు విష్ణుమూర్తి శ్రీహరి ఏమంటాడంటే, ఇది గంగిరెద్దు కాదు, నంది శివుని వాహనం కాబట్టి నందీశ్వరుడు నీ దగ్గరికి శివుని కోసం వచ్చాడు అని చెప్పి చెబుతాడనమాట శ్రీహరి. ఆహా, వచ్చింది శ్రీహరి కదా, ఎంతటి రాక్షసులనైనా చంపగలిగిన శ్రీహరే వచ్చిండు, ఇక నాకు చావు తథ్యం అనుకుంటాడు గజాసురుడు. అనుకొని ఏం చేయాలని ఉపాయం ఆలోచించి శివునితోటి అడుగుతాడనమాట. నా ముఖము మూడు లోకాల్లో కూడా పూజించే విధంగా చూడు తండ్రి, అంటే నన్ను ఎవరు అసహించుకోవద్దు, నా నా ముఖాన్ని అందరూ కూడా పూజించే విధంగా పూజనీయంగా చెయ్యి, అలాగే నా శరీరాన్ని నువ్వు కప్పుకో తండ్రి అని చెప్పి చెబుతాడనమాట గజాసురుడు. దానికి శ్రీహరి శివుడు ఒప్పుకుంటారు. ఒప్పుకోగానే శ్రీహరి చెబుతాడు నందీశ్వరుడికి, కానీ ఇక నీ పని నువ్వు చెయ్యి అని చెప్తాడనమాట. చెప్పగానే నందీశ్వరుడు ఏం చేస్తాడు, గజాసురుని పైనుంచి కింది వరకు కూడా తన కొమ్ములతోటి చీల్చేస్తాడు. చీల్చగానే లోపల ఉన్న శివుడు బయటికి వస్తాడు. బయటికి రాగానే శ్రీహరి అంటాడు, దుష్టులందరికీ ఎందుకు నువ్వు వరాలు ఇస్తావు, ఎందుకు చిక్కున పడతావు అని చెప్పి అంటాడనమాట. అన్నాక సరే సరేలే అని చెప్పి ఇక దేవతలందరినీ వారి వారి ప్రదేశాలకు వెళ్ళమని, శివుణ్ణి కైలాసానికి వెళ్ళమని అందరినీ పంపించేసి శ్రీహరి కూడా వైకుంఠానికి వెళ్తాడు. ఇక శివుడు ఎప్పుడెప్పుడు పార్వతిని చూస్తానా అని చెప్పేసి గబా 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 పార్వతీదేవి దగ్గరికి నంది వాహనం ఎక్కి వస్తున్నాడు. కైలాసమున పార్వతీదేవి శివుడి కోసం ఎదురు చూస్తూ ఉందన్నమాట. ఇక కైలాసంలో ఇక శివుడు రాబోతున్నాడు అని తెలిసి గబగబా వెళ్ళి స్నానం చేసి రెడీ అవుదామనుకొని, ఇక బయట ఎవరు లేరు కదా అని నలుగు పిండితోటి ఒక బాలుణ్ణి తయారు చేసి ఆ బాలుడికి ప్రాణం పోసి వాకిట్లో కాపలాగా నిలబెడుతుంది. నిలబెట్టి ఆమె స్నానానికి వెళుతుంది. శివుడు పార్వతీదేవిని చూడాలని సంతోషంగా పరిగెత్తుకొస్తూ ఉంటాడనమాట. వచ్చేసరికి అప్పుడు వాకిలిలో ఉన్న వాకిలిలో కాపలాగా ఉన్న బాలుడు శివుణ్ణి లోపలికి వెళ్ళనీయడు. నువ్వు లోపలికి వెళ్ళడానికి వీలు లేదు అంటాడనమాట. శివుడికి కోపం వచ్చి త్రిలు శివుడికి కోపం వచ్చి త్రిశూలంతో బాలుని కంఠంని కట్ చేసి అగ్నిలో వేసేస్తాడు. అలా కొద్దిసేపటికి పార్వతీదేవి స్నానం చేసి చక్కగా తయారు చేయి వస్తుంది శివుడి దగ్గరికి. ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటుండగా శివుడు చెప్తాడనమాట, నేను లోపలికి వస్తుంటే ఆ అబ్బాయి ఎవరో నన్ను లోపల రానిలేదు, నా కోపం వచ్చి త్రిశూలంతో ఆ అబ్బాయి తల నరికేశాను అని చెప్తాడనమాట. అయ్యో అని పార్వతీదేవి బాధపడి ఇలా నేను తయారు చేసిన బాలుడు అని చెప్పి చెబుతుందనమాట. నేనే తయారు చేసిన బాలుడు అని చెప్పేసరికి అప్పుడు శివుడు చాలా బాధపడతాడు తాను అట్లా నరికినందుకు. కానీ ఇక తన చేతిలోనే ఉన్న గజాసుర శిరంబును, తన దగ్గర ఉన్న గజాసుర శిరము అంటే తల అనమాట. గజాసురుడి తల ఉంది కదా, మూడు లోకాల్లో పూజ చేయాలి అని గజాసురుడు వేడుకున్నాడు కదా, ఆ గజాసురుని తలని తీసుకొచ్చి ఆ బాబుకి అతికించేస్తాడు. అతికించేసి ఆ బాబుకి గజాననుడు అని పేరు పెడతారనమాట.
పెట్టి అతనిని తన కొడుకులాగా పెంచుకుంటారు ఉమామహేశ్వరులు. అంటే శివపార్వతులు ఆ గజాననుని కొడుకులాగా చూసుకుంటారు. గజాననుడు తల్లిదండ్రులను పరమభక్తితో సేవిస్తాడు. అంటే ఎంతో ప్రేమగా ఉంటాడు తల్లిదండ్రుల పట్ల. అతడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింజుడు అను ఎలుకరాజును కూడా వాహనముగా చేసుకుంటాడు. ఇక కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనిస్తాడు. అతడు మహాబలశాలి. అతని వాహన రాజము నెమలి. దేవతల సేనానాయకుడై ప్రఖ్యాతిగాంచి ఉండెను. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించుచు విఘ్నములకు విఘ్నాలు పోవటానికి ఒకరిని అధిపతిగా తమకు ఇవ్వమని చెప్పి కోరతారన్నమాట. గజాననుడు తాను పెద్దవాడు గనుక ఆ ఆధిపత్యమును తనకు ఇవ్వమని చెప్పి అడుగుతాడు. కానీ గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కనుక ఆ ఆధిపత్యమును తనకు ఒసగమని కుమారస్వామియు తండ్రిని వేడుకుంటారు. ఇటు గజాననుడు అడుగుతున్నాడు, అటు కుమారస్వామి అడుగుతున్నారు. ఇద్దరు అడిగేసరికి శివునికి ఏం చేయాలో ఎవరికి ఇయ్యాలో అర్థం కాదు. దాంతో ఇద్దరికి పరీక్ష పెడుతున్నాడు అనమాట. శివుడు కుమారులను చూసి, మీలో ఎవరు ముల్లోకంలో ఉన్న అన్ని పుణ్య నదుల్లో స్నానం చేసి ముందుగా వస్తారో వారి ఆధిపత్యమును ఇస్తాను అని చెబుతాడు. ఇక కుమారస్వామి ఈ ఒప్పందానికి ఒప్పుకుంటాడు. ఒప్పుకొని ఇమ్మీడియట్గా నెమలి వాహనం ఎక్కి గబా గబా వెళ్ళి నదులన్నీ తిరుగుతూ ఉంటాడు. గజాననుడేమో ఇక ఆలోచనలో పడతాడు. తండ్రిని సమీపించి ప్రణమిల్లి, నానా మరి నా అసమర్థత నీకు తెలుసు కదా, నా బాడీతోటి నేను ఉరకలేనని తెలుసు కదా, నీ పాద సేవకుడును నా అందు కటాక్షించి తగు ఉపాయమును చెప్పుము అని ప్రార్థిస్తాడు. ఇక మహేశ్వరుడు దయాళుడై, కుమారా ఒకసారి నారాయణ మంత్రము పఠించు అని ఆ నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. కొడుకొచ్చి ఎప్పుడైతే తనకి సాయం చేయమని అడుగుతాడో ఎమ్మటే కూడా శివుడు బయట వాళ్ళకే అడిగింది లేదనకుండా ఇస్తాడు. అట్లాంటిది కొడుకుకి ఇవ్వడా? ఎమ్మటే నారాయణ మంత్రాన్ని ఉపదేశిస్తాడనమాట శివుడు. అంతటి గజానుడు ఎంతో సంతోషిస్తాడు. అత్యంత భక్తి శ్రద్ధలతో జపించుచు కైలాసంబుననే ఉండే. ఇక ఆ మంత్రాన్ని చదువుకుంటూ పక్కన కూర్చున్నాడు అనమాట. ఆ మంత్ర ప్రభావంబున అంతకు పూర్వము గంగానదికి స్నానమాడనేగిన కుమారస్వామికి గజానుండే నదిలో స్నానమాడి తనకెదురుగా వచ్చుచున్నట్టు కనిపించాయి.
కుమారస్వామి స్నానానికి వెళ్ళగానే వినాయకుడు స్నానం చేసి వస్తున్నట్టుగా కనపడుతున్నాడట. మూడు కోట్ల యాభై లక్షల నదులలో కూడా అటులనే చూచి ఆశ్చర్యపడుచు కైలాసమునకేగి తండ్రి సమీపముందున్న గజానుని చూచి నమస్కరించి తన బలమును నిందించుకుని, తండ్రి అన్నగారి మహిమ తెలియక ఇట్లా మాట్లాడాను, క్షమించు అని అడిగానమాట. ఈ ఆధిపత్యమును అన్నగారికే ఇవ్వండి అని చెప్పి చెప్పాడు కుమారస్వామి. అంత పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు గజానునికి విఘ్నాధిపత్యము ఒసగినారు. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుని తమ విభవముల కొలది కుడుములు, అప్పములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజించి విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగునవి భక్షించియు, కొన్ని వాహనకు ఒసగియు, కొన్ని చేత ధరించియు చక్కగా సంతోషంగా సూర్యాస్తమయం వేళకు కైలాసమునకు వస్తున్నాడు. విఘ్నాధిపత్యమునిచ్చారు కదా, విఘ్నాధిపత్యమునిచ్చి పూజలు చేశారనమాట. మంచిగా కుడుములు అప్పాలన్నీ పెట్టేసరికి అవన్నీ తిరిగి ఆయా తిని అవన్నీ తిని ఆయాసపడుతూ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చాడు విఘ్నేశ్వరుడు. తల్లిదండ్రులకి కాళ్ళకు దండం పెడదామని వంగాడనమాట. వంగేసరికి పొట్ట ఫుల్ అయింది కదా, వాళ్ళ పాదాలు అందవు. అయితే పొట్ట ఎంతకి పాదాలకు అందట్లేదని వినాయకుడు ఆయాసపడుతూ ఉన్నాడని చెప్పి శివుని తల మీద ఉన్న చంద్రుడు అది చూసి ఎగతాళిగా నవ్విండనమాట. నరదిష్టి తగిలితే నల్లరాళ్ళు కూడా పగులుతాయి అన్నట్టు చంద్రుని నవ్వేసరికి తగిలిన దిష్టి వల్ల వినాయకుడు కూడా కడుపు పగిలి కింద పడిపోయాడు. ఆయన కడుపులో ఉన్న కుడుములు ఉండ్రాళ్ళు కూడా చెల్లా చెదరుగా పడిపోవడం జరిగింది. అలాగే విఘ్న వినాయకుడు కూడా చనిపోవడం జరిగింది. ఇది చూసిన పార్వతీదేవి శోకించుచు చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెను, కాన నిన్ను చూచిన వారు పాపాత్ములై అపనిందలు పొందుదురుగాక అని శపించెను. పార్వతీదేవి చంద్రుని చూస్తే ఎవరికైనా నీలాపనిందలు వస్తాయి అని చెప్పి చెప్తారు కదా. చెప్పేసరికి ఆ టైంకే ఋషి పత్నులందరూ సప్త సప్త మహర్షులందరూ కూడా యజ్ఞం చేస్తూ ఉంటారు. ఆ యజ్ఞం చేస్తుండగా యజ్ఞంలో ఉన్న అగ్నిదేవుడు వాళ్ళందరినీ చూసి మోహిస్తాడనమాట. మోహించేసరికి స్వాహాదేవి అనుకుంటుంది, అలా జరగకూడదు కదా అని స్వాహాదేవే ఈ అగ్ని ఋషిపత్నుల వేషాలను వేసుకొని అగ్నిదేవునికి ఆ ఋషిపత్నులు వచ్చినట్టుగానే చూపిస్తుందన్నమాట. చూపించేసరికి అగ్నిదేవుడు హ్యాపీ అవుతాడు. కానీ ఋషులు మాత్రం తన భార్య అగ్నిదేవుడితో పోయిందని కోపం వస్తుందన్నమాట వాళ్ళందరికీ కూడా. కోపం వచ్చేసరికి వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోమ్మని ఎల్లగొట్టేస్తారు ఋషిపత్నుల్ని. అయితే మరి ఎందుకని ఇట్లా మమ్మల్ని ఎందుకు ఎల్లగొట్టారు, మేము ఇలా అగ్నిదేవుడితో ఏమి ఉండలేదు కదా, మరి ఋషులు మమ్మల్ని ఎందుకు తప్పుగా అర్థం చేసుకున్నారు అని చెప్పి ఋషిపత్నులందరూ ఆలోచిస్తూ గబగబా వెళ్ళి మా శివుణ్ణి అడుగుతారు. మాకెందుకు ఈ నీలాపనిందలు కలిగినాయి, మమ్మల్ని ఎందుకు ఇట్లా డౌట్ పడుతున్నారు మా భర్తలు అని చెప్పి అడుగుతుందనమాట శివుణ్ణి. అడిగేసరికి అప్పుడు ఆ శివుడు దివ్య దృష్టితో చూసి, ఇదంతా మీరు వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూడడం వల్లే ఈ నీలాపనిందలు మీకు కలిగాయి అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఇదంతా కూడా ఋషులందరిని పిలిచి ఋషులందరికీ కూడా చెప్తాడనమాట శివుడు. ఇందులో మీ భార్యల తప్పు ఏమీ లేదు, స్వాహాదేవి అలా చేసింది అని చెప్తూ చెప్పేసరికి అప్పుడు ఇక మహర్షులందరూ కూడా వాళ్ళంతా కూడా ఓకే అనుకొని కైలాసానికి వస్తారనమాట. ఎందుకు, వినాయకుడు చనిపోయాడు కదా, గబగబా ఉమామహేశ్వరుల దగ్గరికి వచ్చి మృతుడై పడి ఉన్న విఘ్నేశ్వరుని చూసి వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి బతికిస్తారు. విఘ్నేశ్వరుని బతికించి ఉమామహేశ్వరులను సంతోషపెడతారు. అంత దేవాదులు ఓ పార్వతీదేవి, ఇక దేవతలందరూ కూడా పార్వతీదేవిని అడుగుతున్నారు, ఓ పార్వతీదేవి, నీ శాపంబున లోకంబులంతా కూడా కీడు వాటిల్లుచున్నది, దానిని ఉపసంహరించు అని ప్రార్థిస్తారు. పార్వతీదేవి సంతోషించి, సరే కానీ ఇక ఏ దినంబున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినమున చంద్రుని చూడరాదని శాప ఉపశమనము కలిగించెను. సరే ఇక రోజు కాదులే గాని కనీసం వినాయక చవితి రోజునైనా కూడా చంద్రుణ్ణి చూడవద్దు అని చెప్పి చెప్తుందనమాట. అంత బ్రహ్మాదులందరూ కూడా సంతోషించి తమ తమ గృహాలకు వెళ్ళిపోతారు. భాద్రపద శుద్ధ చతుర్దశి యందు మాత్రము చంద్రుని చూడక జాగరూకులై జాగ్రత్తగా ఉండి సుఖముగా ఉండిరి. శమంతకోపాఖ్యానము అంటే శ్రీకృష్ణుడు శమంతకమణి దొంగిలించినట్టుగా నిందల పాలు అవుతాడు. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. మన గురించి కథ అనమాట. శ్రీకృష్ణుడి దగ్గరికి నారదుడు వస్తాడు. నారదుడు వచ్చి, మరి ఈరోజు వినాయక చవితి కదా, మరి శా పార్వతీదేవి శాపం పెట్టింది, చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందలు వస్తాయట, కాబట్టి చంద్రుణ్ణి చూడవద్దు అని చెప్పి చెప్తాడనమాట నారదుడు. చెప్పేసరికి శ్రీకృష్ణుడు అవునా అని చెప్పి ఓకే అని చెప్పి తన ఊర్లో కూడా అందరి దగ్గర తన రాజ్యంలో కూడా చాటింపు వేస్తాడు, ఎవరు కూడా ఈరోజు చంద్రుణ్ణి చూడవద్దు అని. ఆ రోజు రాత్రే శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే, పాలు ఆయనకి ఇష్టం కదా, పాలని పితుకుదామని చెప్పేసి గోవు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి పాలల్లో చంద్రుని ప్రతిబింబాన్ని చూస్తాడనమాట. చంద్రుని పాలల్లో చూస్తాడనమాట, డైరెక్ట్గా కాదు. కింద పాలల్లో కృష్ణుడు చంద్రుణ్ణి చూస్తాడు. చూసి, అమ్మా నేను ఈరోజు చంద్రుణ్ణి చూశాను, మరి నాకే అపనిందలు వస్తాయో ఏం పాడో అని అనుకుంటాడనమాట. కాకపోతే ఆ రోజుకైతే ఏమీ రావు. కానీ కొన్నాళ్లకు సత్రాజిత్తు అనే రాజు సూర్యవరముచే శమంతకమణిని సంపాదిస్తాడు. సంపాదించి ద్వారకా పట్టణమునకు శ్రీకృష్ణ దర్శనానికి వస్తాడు. శ్రీకృష్ణుని చూడ్డానికి ద్వారకకు వస్తాడనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు అతనికి మర్యాద చేసి ఆ మణి శ్రీకృష్ణుడికి నచ్చుతుంది. నచ్చేసరికి నాకు ఆ మణిని ఇవ్వరాదు అని అడుగుతాడనమాట. అడిగేసరికి అప్పుడు సత్రాజిత్ అంటాడు, రోజుకు ఎనిమిది బారువుల బంగారం నాకు ఇస్తుంది ఈ మణి, ఇట్లాంటి మణిని ఎవరైనా ఇస్తారా నీకు, నేను ఇవ్వను అని చెప్పి అంటాడు అనమాట శ్రీకృష్ణుడితోటి. అనేసరికి సరేలే అని అడిగిన ఈయనన్నాడు అనుకొని ఊరుకుంటాడు అనమాట శ్రీకృష్ణుడు. అయితే కొద్ది రోజులకి సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు, ఆ ప్రసేనుడు ఆ మణిని వేసుకొని వేటకి వెళ్తాడనమాట అడవికి. ఆ వేటకు వెళ్ళేటప్పుడు ఒక సింహం అతన్ని చూసి ఆ మణిని ఒక మాంసపు ముక్క, అంటే మెరుస్తుంది కదా, మాంసం ముక్క అనుకొని ఆ ప్రసేనుణ్ణి చంపేసి ఆ మణిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి మాయం చేసిండు, నా శమంతకమణిని తీసుకున్నాడు అని చెప్పేసి ఇతను అందరికీ ఊర్లో చెప్పేస్తాడనమాట సత్రాజిత్తు. కానీ శ్రీకృష్ణుడు ఇదేంటి ఇట్లా నిందపడింది, మరి ఈ నిందను ఎట్లయినా మాపుకోవాలి అనుకుంటాడనమాట. అయితే ఈ సింహం మాత్రం ఈ మణిని తీసుకొని వెళ్తుంది కదా, వెళ్ళేటప్పుడు ఒక బల్లూకము, బల్లూకము అంటే ఎలుగుబంటి అనమాట. ఎస్, ఎలుగుబంటి చూస్తుంది సింహం దగ్గర ఉన్న గొలుసుని చూసి తన కుమార్తెకు అది బాగుంటుందని చెప్పేసి ఆ సింహాన్ని చంపేసి ఆ మణిని తీసుకొని వెళుతుంది. వెళ్ళి తన యొక్క కుమార్తెకు ఆట వస్తువుగా ఇస్తాడనమాట. మరునాడు సత్రాజిత్తు తమ్ముణ్ణి మృతిని ఆలించి, కృష్ణుడు మణి ఇవ్వలేదనే నా సోదరిని చంపి రత్నము అపహరించే అని నగరమున చాటించేస్తాడు. శ్రీకృష్ణుడే నా సోదరుని చంపిండు, ఆ గొలుసుని దొంగతనం చేసిండని చెప్పేసిండు అనమాట అందరికీ. కృష్ణుడు అది విని, నాడు క్షీరమున అంటే ఆ రోజు పాలల్లో చంద్రుణ్ణి చూడబట్టే నాకు ఈ అపనింద వచ్చింది అని చెప్పి అది ఎట్లయినా పాపుకోవాలి అనుకుంటాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అనుకొని తన బంధువులందరినీ తీసుకొని ఒక అడవిలోకి వెళ్తాడనమాట ప్రసేనుణ్ణి ఎతుక్కుంటూ. అలా వెళ్ళి అరణ్యంలో ఒకచోట ప్రసేనుడి శవాన్ని, సింహపు కాలిజాడలను, భల్లూకం యొక్క కాలిజాడలను అంటే ఎలుగుబంటి యొక్క కాలిజాడల్ని కూడా చూస్తాడు. ఆ చూసి అదే దారెమ్మటి వెళుతూ ఉండగా ఒక పెద్ద గుహ వస్తుందన్నమాట. గుహ వచ్చేసరికి వారి బంధు పరివారంతో చెప్తాడనమాట, మీరు ఇక్కడే ఉండండి, నేను లోపలికి పోయి చూసి వస్తా అని చెప్పి చెప్తాడనమాట శ్రీకృష్ణుడు. చెప్పేసరికి ఇక వారందరూ అక్కడే ఆగిపోతారు. శ్రీకృష్ణుడు అక్కడ మాత్రం లోపలికి వెళ్తాడనమాట. లోపలికి వెళ్ళేసరికి ఆ మణి చేత పుచ్చుకొని ఒక పాప ఉయ్యాలలో ఆడుకుంటూ ఉందనమాట. శ్రీకృష్ణుడు అది చూసి ఆ పాప దగ్గరున్న గొలుసు తీసుకుంటాడనమాట. తీసుకొని వస్తూ ఉంటాడు. వచ్చేసరికి ఆ పాప గొలుసు తీసుకునేసరికి ఏడవడం స్టార్ట్ చేసేస్తుంది. జాంబవంతుడు వచ్చి చూస్తాడు, పాప ఎందుకు ఏడుస్తుందని చూసేసరికి శ్రీకృష్ణుడు గొలుసు తీసుకుని రావడం చూస్తాడనమాట. గొలుసు తీసుకురావడం చూస్తాడు కదా, శ్రీకృష్ణుని ఎమ్మటి పడి అరుచుచు, గోళతో రక్కుచు, కూరలతోటి కొరుకుతూ ఘోరంగా యుద్ధం చేయుచు కృష్ణుని మీద పడి ఫైట్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇక కృష్ణుడు కూడా అతన్ని పడేసి చెట్లతో, రాళ్లతో, ముష్టిఘాతాలతో అంటే పిడికిలు బిగించి కొట్టడం, అలా రాత్రి పవళ్ళు ఎడ తెగకుండా ఇరవై ఎనిమిది రోజులు ఇద్దరు యుద్ధం చేస్తారు, జాంబవంతుడును శ్రీకృష్ణుడు. ఇక జాంబవంతుడు ఇరవై ఎనిమిది రోజుల తర్వాత యుద్ధం చేసినాక ఇక తను అనుకుంటాడనమాట, తన బలాన్ని హరింపజేయగలిగిన పురుషుడు ఎవరన్నా ఉన్నాడంటే ఆయన శ్రీరామచంద్రుడే అని తలస్తాడు అనమాట. అనుకొని అప్పుడు నాయన నా తండ్రి నువ్వు శ్రీరామచంద్రుడివా అని చెప్పి దండం పెట్టి, దేవాది దేవ ఆర్తజన పోష భక్తజన రక్ష, నిన్ను శ్రీరామచంద్రునిగా ఎరిగి తిని. ఆ కాలంబున నా అందలి వాత్సల్యముతో నన్ను ఏ వరం కావలెనో అని మీరు కోరగా మందబుద్ధి గల నేను మీతో ద్వంద్వ యుద్ధం చేయవలెనని కోరితిని. సీతాదేవిని లంక నుంచి తీసుకురావడానికి వాళ్ళు హెల్ప్ చేశారు కదా, హెల్ప్ చేసినప్పుడు హెల్ప్ చేశాడని చెప్పి నీకేం వరం కావాలో అని జాంబవంతుడిని అడుగుతాడనమాట. అడిగినప్పుడు ఇంతటి మహాయుద్ధాన్ని చూసిన జాంబవంతుడికి ఏమనిపిస్తుందంటే, నేను కూడా నీతోటి యుద్ధం చేస్తా అని చెప్పి అడుగుతాడనమాట. ఆ అడిగితే ఇప్పుడు కాదులే కానీ ముందు ముందు రోజుల్లో నీ కోరిక తీరుతుందిలే అని చెప్పి చెప్తాడనమాట శ్రీరామచంద్రుడు. అలా ఆ విధంగా అప్పుడు ఇచ్చిన వరాన్ని ఇప్పుడు ఇరవై ఎనిమిది రోజులు శ్రీకృష్ణుడు జాంబవంతుడితోటి యుద్ధం చేస్తాడు. ఇక నాకు బుద్ధి తక్కువై నీతోటి యుద్ధం చేస్తానని వేడుకున్నా నా శరీరం అంతా కుళ్ళిపోయింది, పుళ్ళిపోయింది, ఇట్లయిపోయింది, అంతా పుండుపడిపోయింది అని చెప్పి జాంబవంతుడు అడుగుతాడనమాట. అడిగేసరికి శ్రీకృష్ణుడు దయతోటి జాంబవంతుడి శరీరాన్ని అంతా కూడా తడుపుతాడు. తడిమేసరికి తన యొక్క బాధలన్నీ తీరిపోయి మళ్ళీ మామూలు వాడైపోతాడనమాట. ఇక ఏమని చెప్తున్నాడంటే, బల్లుకేశ్వర, శమంతకమణి అపహరించినట్టు నాపై ఆరోపణ వచ్చింది, అపనింద పాలైన నేను, కాబట్టి నువ్వు ఆ శక శమంతకమణిని ఇచ్చేస్తే నేను తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పేస్తాను అని చెప్పి చెప్తాడనమాట. చెప్పేసరికి అప్పుడు జాంబవంతుడు అంటున్నాడు, శ్రీకృష్ణునికి మణి సహితముగా తన కుమార్తె జాంబవతిని కూడా కానుకగా ఇస్తాడు. జాంబవంతుడు ఏం చేస్తాడు, ఒక్క మణి ఇవ్వకుండా తన కుమార్తెను కూడా తీసుకుపోమని చెప్తాడనమాట. అంతా తన ఆలస్యమునకు పరితపించు బంధుమిత్ర సైన్యములకు ఆనందము కలిగించే విధంగా, ఇక బంధుమిత్రులందరూ బయట నిలబడి ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఆనందం కలిగించే విధంగా కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురంబు చేరి సత్రాజిత్తును గావించి పిన్న పెద్దలను చేర్చి యావత్ వృత్తాంతమును చెప్పి శమంతకమణిని ఒసంగి ఆ శమంతకమణిని తనకిస్తున్నాను అని చెప్పేశాడనమాట. చెప్పేసరికి అప్పుడు ఆ సత్రాజిత్తు, అయ్యో లేనిపోని నింద మోపి దోషంబునకు పాల్పడుతున్నని బాధపడ్డాడట సత్రాజిత్తు. ఇక అతను మణి మణిని ఇచ్చేశాడు కదా శ్రీకృష్ణుడు. అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, ఆ మణిని తన కూతురగు సత్యభామను శ్రీకృష్ణునికి భార్యగా సమర్పించి తప్పు క్షమించమని వేడుకొనెను. ఇక సత్రాజిత్తు కూడా తన కూతురైన సత్యభామను ఆయనకు ఇచ్చేశాడట. శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని మణి వదల వలదని మరలా ఒసంగెను. నాకు ఇక మణి అయితే వద్దులే కానీ సరే శ్రీ సత్యభామను చేసుకుంటాలే అని చెప్పి చెప్తాడనమాట. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతీదేవిని సత్యభామలను పెళ్లి చేసుకు ఈ పెళ్లికి వచ్చిన దేవాది దేవులు మునులు అందరూ ఏమంటారంటే, మీరు సమర్థులు గనక నీలాపనింద పోగొట్టుకున్నారు, మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని శ్రీకృష్ణుడిని అందరూ వేడుకుంటారు. వేడుకునేసరికి అప్పుడు శ్రీకృష్ణుడు దయతోటి ఏం చెప్తాడంటే, భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు చంద్రదర్శనం అయ్యనేని ఆనాడు గణపతిని యథావిధి పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షంతలు శిరంబున దాల్చువారు నీలాపనింద నొందకుండెదరు. ఈ వినాయక చవితి రోజు ఎప్పట్లాగానే వినాయక చవితి పూజ చేసుకొని ఈ అక్షంతలు గనక తల మీద వేసుకొని ఈ శమంతకమణి కథ గనక వింటే మీకు ఎటువంటి ఆపద రాదు, ఎటువంటి నీలాపనిందలు రావు అని చెప్పి శ్రీకృష్ణుడు మనకు వరాన్ని ఇస్తాడనమాట. ఇక దేవతలందరూ కూడా సంతోషించి వారి వారి గృహాలకు వెళ్ళిపోతారు.
ఇట్లా సూత మహాముని గణాధిపతి శాపమోక్ష వృత్తాంతమును శౌనకాది మునులకు వినిపిస్తూ ఉంటాడనమాట. ఈ విధంగా వాళ్ళు ఇవన్నీ చెప్పుకొని వారి వారి యొక్క ఆశ్రమమునకు వెళ్ళారు. వినాయకుని దగ్గర అక్షంతలు ఉంచి దండం పెట్టుకోండి. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.